రాజేశ్వరి చెప్పే కథలకి స్వాగతం. ఈరోజు మరొక చక్కటి కథతో వచ్చానండి. కథ మొదలెడదాం. రాజన్నపేటలోని పెద్ద ఇల్లు. సీతాలక్ష్మమ్మని అందరూ సీతమ్మ అని పిలిచే ఆమెలో ఒకే ఒక్క కల, కోరిక ఉండేది. తన కొడుకు మాధవ్కు మంచి సాంప్రదాయాలున్న, తన మాటే వినే కోడలిని దొరకాలి. కానీ మాధవ్ మాత్రం పట్టణంలో పనిచేస్తూ దేవిక అనే అమ్మాయిపై ప్రేమలో పడ్డాడు. దేవిక చదువుకున్నది, తెలివైంది, మనసున్నది. మాధవ్ని ఎంతగా ప్రేమిస్తుందో అంతగా కుటుంబాన్ని కూడా గౌరవించేది. కానీ ఆమె పట్టణపు అమ్మాయిగా ఉండడం, అలవాట్లు భిన్నంగా ఉండడం సీతమ్మకు మొదటి నుండే అసౌకర్యంగా అనిపించింది. అయినప్పటికీ కొడుకు ఒత్తిడితో పెళ్లికి అంగీకరించింది. పెళ్లి తర్వాత దేవిక ఇంట్లో అందరితో నవ్వుతూ కలిసిపోయే ప్రయత్నం చేసింది. కానీ ఆమె ఇంగ్లీష్ కలిపి మాట్లాడడం, ఉదయాన్నే ఫోన్లో ధ్యానం యాప్ వాడడం, ఆన్లైన్ పని చేయడం, తక్కువ నూనెతో వంట చేయడం, ఇలా అన్నీ ఇవన్నీ సీతమ్మకు కొత్తగా అనిపించాయి. ఇంట్లో మాటలు మొదలయ్యాయి. కోడలు కొత్త పద్ధతులు తీసుకొచ్చిందంట. పండుగ రోజున దేవిక తెలివిగా ఆరోగ్యానికి మంచిది అనుకొని బ్రౌన్ షుగర్, తక్కువ నూనె తీసుకొచ్చింది. కానీ సీతమ్మకు అది పెద్ద తప్పుగా అనిపించింది. మా పద్ధతి మార్చేసే పండగ ఎలా అవుతుంది అని గట్టిగా మాటలు చెప్పింది. దేవిక నిశ్శబ్దంగా ఉండిపోయింది. వారాల తర్వాత సీతమ్మకు తన అమ్మ గారు ఇచ్చిన బంగారు గాజులు కనిపించకపోవడంతో ఆగ్రహంతో దేవికను అనుమానించింది. ఆ ఆరోపణ దేవిక హృదయాన్ని కోసేసింది. మాధవ్ కోపంతో తల్లితో వాదించాడు. కానీ సీతమ్మ తన అనుమానాన్ని విడిచిపెట్టలేదు. ఆ రాత్రే దేవిక ఇంటిని విడిచిపోవాలని నిర్ణయం తీసుకుంది. మాధవ్ ఎంత ఆపినా నా వల్ల కాదు, మీకు ఇబ్బంది ఉంటే ఈ ఇంట్లో ఉండలేను అని చెప్పి వెళ్ళిపోయింది. సీతమ్మ కూడా అహంకారంతో మౌనంగా నిలబడి చూసింది. రెండు నెలలు గడిచాయి. దేవిక స్నేహితురాలి ఇంట్లో ఉంటూ తన పని తాను చూసుకుంటుంది. ఇంతలో ఇంట్లో నిశ్శబ్దమైన మాధవ్లో బాధ, సీతమ్మకి విచిత్రమైన ఒంటరితనం. ఒకరోజు మాధవ్కు ఫోన్ వచ్చింది. దేవిక పని ముగించుకొని ఇంటికి చేరలేదని. ఆందోళనతో హైదరాబాద్కు చేరుకున్న మాధవ్ దేవిక బైక్ ఢీకొట్టడంతో ఆసుపత్రిలో ఉందని తెలుసుకున్నాడు. ఇంజ్యూరీ పెద్దది కాకపోయినా డాక్టర్ ఒక మాట అన్నాడు. ఆమెపై మానసిక ఒత్తిడి చాలా ఉంది. ఆమెకు ఇంట్లో శాంతి లేదు అనిపిస్తోంది. ఆసుపత్రి మంచం మీద దేవిక నిద్రలో అత్తమ్మ నన్నెందుకు అంగీకరించలేదమ్మా అని పలికిన మాటలు వినగానే మాధవ్ గుండె చిట్లిపోయింది. ఆ విషయాలు విని సీతమ్మ కూడా హైదరాబాద్ చేరింది. దేవికను చూసిన వెంటనే ఆమె కలవరపడ్డ గుండె బయటపడింది. దేవిక చేతిని పట్టుకుని, నేను నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను కూతురు, నువ్వు మా ఇంటికి శోభ, నన్ను క్షమించు అని కన్నీళ్లతో చెప్పింది. దేవిక కూడా భావోద్వేగంతో అత్తమ్మను హత్తుకుంది. వారి మధ్య ఉన్న గోడ ఒక క్షణంలో కూలిపోయింది. ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత సీతమ్మ దేవికను తన పక్కనే ఉంచుకొని వంట నుండి పనుల వరకు అన్నీ కలిపి చేయడం మొదలుపెట్టింది. దేవిక సీతమ్మకు పట్టణపు ఆరోగ్యపు అలవాట్లు నేర్పింది. సీతమ్మ దేవికను గ్రామపు పద్ధతులు నేర్పింది. కొన్ని రోజుల తర్వాత అట్ట మీదున్న పెట్టెలో పాత బంగారు గాజులు దొరికాయి. అప్పుడే సీతమ్మ దేవిక చేతులు పట్టుకొని, నీ మీద అనుమానం పెట్టడం నా జీవితంలో చేసిన పెద్ద తప్పు అని చెప్పారు. దేవిక చిరునవ్వుతో అత్తమ్మ గుండెల్లో చేర్చుకుంది. కొన్ని నెలల్లో ఆ ఇల్లు మారిపోయింది. ఉదయం వంట ఇద్దరూ కలిసి, సాయంత్రం దేవాలయానికి కలిసి, ఇంట్లో నవ్వులు, మాటలు, సంతోషాలు. ఒకరోజు సీతమ్మ దేవిక పక్కన కూర్చొని, ఇల్లే పెద్దది కాదు కూతురు, మనసే పెద్దది. మనసు చిన్నది అయితే కోడలు, అత్తలు అవుతాం. మనసు పెద్దది అయితే అమ్మ కూతుళ్ళం అవుతాం అని నెమ్మదిగా చెప్పింది. దేవిక ఆ మాటలు వినగానే అత్తమ్మను మళ్ళీ హత్తుకుంది. ఇలా ఆ ఇంట్లో పూనకాలు కాదు, పున్నమి వెలుగు వచ్చింది. అత్త కోడలు కాదు, నిజమైన కుటుంబం అయ్యారు. ఇదండి కథ. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక కథతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.